సో రీసెంట్గా కొద్దిగా హై ప్యాకేజ్ శాలరీస్ వచ్చాయి. మినిమం శాలరీ ₹1,00,000 నుంచి స్టార్ట్ అవుతుంది. మంచి ప్యాకేజ్ వచ్చిన దగ్గర నుంచే కొన్ని హ్యాబిట్స్కి అలవాటు అయిపోతున్నాం. దీనివల్ల సంవత్సరానికి దాదాపుగా 5,22,000 ఖర్చు చేస్తున్నారు. అంటే నెలకి దాదాపుగా 40,000 దాకా ఖర్చు అయిపోతున్నాయి. ఏంటి ఆ హ్యాబిట్స్? వాటిని కంట్రోల్ చేసుకుంటే, ఆ మనీని మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే ఎంత ప్రాఫిట్ వస్తుంది, అసలు నిజంగా ఇలాంటి హ్యాబిట్స్ మనకు ఉన్నాయా లేవా అనేది ఒక్కసారి చెక్ చేద్దాం. Hello friends, welcome to Money Mantra. నేను మీ రామకృష్ణ. మన రోజు ఫైనాన్స్కి సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. ఈరోజు మనం ఒక 12 హ్యాబిట్స్ మన ఆర్థిక స్వతంత్రాన్ని దెబ్బతీస్తున్నాయి, మనకు తెలియకుండానే మన డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. ఆ హ్యాబిట్స్ ఏంటి, వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే టాపిక్ ఇవాళ డిస్కస్ చేయబోతున్నాం. వీడియో చాలా బాగుండబోతుంది, చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్లో కనుక వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇక సబ్జెక్ట్లోకి వస్తే, takeouts and food delivery too often. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్కి రిలేటెడ్గా ఉండి సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఎక్కువగా ఫుడ్ డెలివరీ ఆర్డర్ పెడుతున్నారు. అంటే ఇంట్లో వండుకోవడం కన్నా వాళ్ళ టైమింగ్స్ అవ్వచ్చు, లేకపోతే ఫుడ్ ఇంట్లో టేస్ట్ కుదరకపోవచ్చు, ఏవో 1.25 లక్ష రీజన్స్ ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా స్విగ్గీ జొమాటోల మీద ఆధారపడుతున్నారు. ఈ స్విగ్గీ జొమాటోల మీద ఎక్కువగా ఆధారపడడం వల్ల ఏమవుతుంది, యావరేజ్గా ఒక ఆర్డర్కి 300 పడుతుంది అనుకుందాం. ఎందుకంటే వాటికి ఛార్జెస్ అవి ఇవి అన్నీ కలుపుకొని ఎన్ని ఆఫర్స్ వచ్చినా మీరు డైరెక్ట్గా వెళ్ళి తినేదానికన్నా కూడా దీని ఛార్జెస్ ఎక్కువ పడతాయి. యావరేజ్గా ఒక 300 పడుతుంది అనుకుందాం. వీక్లీ ఒక 3-4 టైమ్స్ కనుక మీరు ఆర్డర్ పెడుతూ ఉంటే అది యావరేజ్గా ఒక మంత్కి వచ్చేవరకు 4,800 అవుతుంది. సంవత్సరానికి ఈ ఫుడ్ ఆర్డర్స్ మీదనే సంవత్సరానికి 57,600 అవుతుంది. యావరేజ్ వేసాను నేను. కావాలంటే మీరు ఒక్కసారి ఈ స్విగ్గీలో జొమాటోలో మీరు ఆర్డర్ పెట్టినవి ఉన్నాయి కదా, ఒక్కసారి ఆ ఆర్డర్స్ హిస్టరీ ఓపెన్ చేయండి. ఎన్ని ఆర్డర్స్ పెట్టారు, ఒక సంవత్సరం మొత్తం యావరేజ్గా ఎన్ని ఆర్డర్స్ పెట్టారు, ఎంత అయిందో మీరే లెక్క చూడండి. సో మనం ఫుడ్ తినొద్దని నేను అనట్లా, కంపల్సరీ అవసరమైనప్పుడు ఆర్డర్ పెట్టుకోండి. కానీ పాసిబుల్ అయితే ఇంట్లోనే కొంచెం క్వాలిటీ ఫుడ్ వండుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో ఒకవేళ మీరు బ్యాచిలర్స్ అయితే ఒక్క వంట మనిషిని పెట్టుకుని అయినా మంచి ఫుడ్ వండించుకోవడానికి ట్రై చేయండి. దీనివల్ల హెల్త్ బాగుపడుతుంది, బయట ఫుడ్ తగ్గించడం వల్ల మీ డబ్బు సేవ్ అవుతుంది. సెకండ్ వన్ వచ్చేసి ఆల్కహాల్ అండ్ సిగరెట్. ఎప్పుడో వీకెండ్లో ఫ్రెండ్స్తో కొంచెం రిలాక్స్ అవ్వడానికో, ఓకే, కొద్దిగా స్ట్రెస్ తగ్గించుకోవడానికో, పార్టీ వెళ్తే పర్లేదు, కానీ ప్రతి డే మందే, ప్రతి డే సిగరెట్ ఉంటే అది కూడా మన హెల్త్ని వెల్త్ని కరగదీస్తుంది. అయితే నేను సిగరెట్ గురించి మందు గురించి అన్నప్పుడు చాలామంది నా లిప్స్ గురించి కూడా కామెంట్ చేశారు, నేను చూసా. ఓకే బాస్, నువ్వు సిగరెట్ తాగడం తగ్గించు, నీ లిప్స్ అన్నీ నల్లగైపోయినాయి కదా అంటారు. నాకు ఈ హ్యాబిట్స్ ఏమి లేవు, సిగరెట్ హ్యాబిట్, మందు హ్యాబిట్స్, ఆల్కహాల్ హ్యాబిట్ ఏమీ లేదు. బట్ ఏంటంటే ఈ లిప్స్ అనేవి స్వతహాగా దేవుడు ఇచ్చేసాడు. ఇప్పుడే కాదు, నేను జాబ్ చేస్తున్న రోజుల్లో కూడా చాలామంది సిగరెట్ తాగుతామని అడిగేవాళ్ళు నన్ను, ఎందుకంటే నా లిప్స్ బ్లాక్ ఉంటాయని. ఓకే, సో అలాంటిది ఏం లేదు బాస్, నేను అందుకనే చెప్పగలుగుతున్నా, నేను ఆ పని చేస్తూ మీకు చెప్పట్లేదు. వీక్లీ వన్స్ లేకపోతే ఎప్పుడో అకేషన్కి ఒక్కసారి పెద్ద నష్టం లేదు, కానీ ప్రతి డే సిగరెట్, ప్రతి డే మందు అంటే అది ఖచ్చితంగా మన డబ్బును కరగదీస్తుంది. యావరేజ్గా ఒక వారానికి 1000 నుంచి 2000 అవుతుంది అనుకుందాం ఈ సిగరెట్ కొన్న మందుకి. సో యావరేజ్గా ఈ రెండు కలిపి నెలకి 6000 అంటే సంవత్సరానికి దాదాపుగా 72,000 అవుతుంది. 72,000 ఓన్లీ సిగరెట్ అండ్ మందుకి. ఒకసారి ఆలోచించాలి మనం. సో కావాలంటే నేను చెప్పింది అబద్ధమా నిజమా, ఒక యాప్ తీసుకోండి. ఆ యాప్లో మీరు సిగరెట్ కొన్నప్పుడల్లా, మందు కొన్నప్పుడల్లా ఆ యాప్లో డబ్బులు ఎంతని ఎంటర్ చేయండి. మంత్ ఎండింగ్కి వచ్చిన తర్వాత ఒకసారి చూసుకోండి. డే టు డే ఎక్స్పెన్సెస్ అని ఒక యాప్ ఉంటుంది. మీరు ఎవరికి చెప్పక్కర్లా, మీకు మీరు చెక్ చేసుకోండి చాలా, అంతే. ఎంత అవుతుందో మీకు క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ హ్యాబిట్ వచ్చేసి ఓవర్ ప్రైజ్డ్ స్మార్ట్ ఫోన్స్. 2 సంవత్సరాలకు ఒకసారి స్మార్ట్ ఫోన్ మార్చేస్తున్నారు బాస్. ఒక ఫోన్ తోటి ఎక్కువ రోజులు ఉండట్లా, ఎందుకంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా వచ్చింది, శాలరీ ఎక్కువ వస్తుంది, మన సేవింగ్స్ కన్నా కూడా ఖర్చులు, మన లైఫ్ స్టైల్ చూపించాలి కదా. ఒక స్మార్ట్ ఫోన్ యావరేజ్గా ఇండియాలో 78,000 కూడా ఉందండి. సో 2 సంవత్సరాలకు ఒక ఫోన్ తీసుకున్నా సంవత్సరానికి 35,000 స్మార్ట్ ఫోన్కే అవుతుంది. 78లో సగం 35, 35. మళ్ళీ అది రాగానే దాన్ని ఇచ్చేసి ఇంకోటి తెచ్చుకోవడం, ఇలా అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఫోన్ మంచిగా నడుస్తున్నప్పుడు దాన్ని అప్డేట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఒక యూట్యూబరా, మీ ఫోన్ తోటి కెమెరా వాడుతున్నారా, ఓకే, అలాంటప్పుడు అప్గ్రేడ్ చేసుకున్నా నష్టం లేదు. మీ ఫోన్తో డబ్బు సంపాదిస్తున్నప్పుడు పర్లే, బట్ ఆ ఫోన్తో గేమ్ ఆడడానికో, ఆ ఫోన్తో ఫోన్ మాట్లాడడానికో, జస్ట్ యూట్యూబ్ చూడడానికో అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఒక లగ్జరీ చూపించడానికి అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఏంటి? డబ్బులు ఎవరు తింటున్నట్టు? ఎవరి కష్టం ఇది? మీ కష్టం. ఎవరు తింటున్నట్టు ఆలోచించాలా. నెక్స్ట్ హ్యాబిట్ వచ్చేసి బ్రాండెడ్ క్లాత్స్. ఈ మధ్య నేను చాలా ఫంక్షన్స్లో చూస్తున్నాను, ఈ మా కొలీగ్స్ పిల్లలు కానీ, రిలేటివ్స్ పిల్లలు కానీ, ఎవరైతే కొద్దిగా సాఫ్ట్వేర్ జాబ్లోకి ఎంటర్ అయిపోయారో వీళ్ళందరూ బ్రాండెడ్ పేర్లు చెప్పడం తప్పితే క్లాత్స్లో ఇంకా మామూలుది వినట్లా. శాలరీ వచ్చిన ప్రతిసారి ఒక్కసారి షాపింగ్ అవుతుంది. నెలకి తక్కువలో తక్కువ 4,000 అవుతుంది బాస్.
యావరేజ్గా సంవత్సరానికి 48,000 అవుతుంది. ఒక్కసారి ఆలోచించాలి కదా. సో బ్రాండెడ్ క్లాత్స్ కన్నా కొద్దిగా సొల్యూషన్, ఒక రెండు బ్రాండెడ్ క్లాత్ తీసుకోండి, లేదా ఒక మంత్ బ్రాండెడ్ క్లాత్, ఇంకొక మంత్ నార్మల్, ఇంకొక మంత్ బ్రాండెడ్, ఇలా మిక్స్ చేస్తే సగం బర్డెన్ తగ్గుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి సాఫ్ట్ డ్రింక్స్. ఈ సాఫ్ట్ డ్రింక్స్ కూడా మనకి ఫ్రెండ్స్తో వెళ్తున్నప్పుడు లేకపోతే ఎక్కడన్నా కూర్చున్నప్పుడు ఈ సాఫ్ట్ డ్రింక్స్ అనేది కొద్దిగా అలవాటు అయిపోతుంది. ఓకే, సో ఇది ఒక 30 రూపీస్ దాకా పడినా కానీ యావరేజ్గా నెలకి ఒక 1200 దాకా అయిపోతుంది. ఈ సాఫ్ట్ డ్రింక్స్ వల్ల హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. ఈ ప్యాకేజ్డ్ సాఫ్ట్ డ్రింక్స్ అవ్వచ్చు, లేకపోతే ప్యాకేజ్డ్ జ్యూస్ అవ్వచ్చు, ఇలాంటివి. సో మన డబ్బు కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఇంట్లో మనం ఒకవేళ పాసిబుల్ ఉంటే దాన్ని సగాన్ని తగ్గించుకుంటే మంచిది, లేదా ఇంట్లోనే హెల్దీ జ్యూస్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది కదా, ఒకసారి ఆలోచించాలి. నెక్స్ట్ బాగా అలవాటు అయిపోయింది కాఫీ షాప్స్. ఈ మధ్యకాలంలో కాఫీ షాప్ ఎక్కువైపోయింది. ఒక కాఫీ 150 నుంచి 300, 400, 500 దాకా కూడా ఉంటుంది. సో యావరేజ్గా వారానికి ఒక 2-3 సార్లు పోతున్నా నెలకి ఈ కాఫీ షాప్కి 2000 అవుతుంది బాస్, సంవత్సరానికి 24,000 అవుతుంది. సో రీజన్ ఉన్నా లేకపోయినా కాఫీ షాప్లో కూర్చునే హ్యాబిట్ ఎక్కువైపోతుంది. ఇది కూడా ఒకసారి ఖర్చు తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్డ్ వాటర్. ప్రతిసారి రోజుకు ఒక 3 లీటర్ల వాటర్ తాగాలంటున్నాం, అవునా? రోజుకు 3 వాటర్ బాటిల్ కొంటున్నాం. సో దీని మీద యావరేజ్గా నెలకు ఒక 1200 అవుతున్నా సంవత్సరానికి 14,400 అవుతుంది ఖర్చు. ఓకే, దీనికి సొల్యూషన్ ఏంటి? ఇంటి దగ్గర నుంచి వాటర్ బాటిల్ తీసుకోవడానికి ట్రై చేద్దాం. ఎట్లాగో ఇంట్లో మినరల్ వాటరే మీరు ఒక ఫిల్టర్ పెట్టించుకుంటారు, లేదా మినరల్ వాటర్ తెప్పించుకుంటారు కాబట్టి ఇంటి దగ్గర నుంచి ఒక బాటిల్ తీసుకుందాం. ఆఫీస్లో కూడా ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్తో ప్లాన్ చేసుకుందాం. బయటికి వెళ్తే కంపల్సరీ తప్పదు కాబట్టి ఒక్కసారి ప్లాన్ చేయండి. బాటిల్ వాటర్ని తగ్గించుకుంటే మనకి నిజంగా మనీ సేవ్ చేసిన వాళ్ళమే అవుతాం. Buying lunch. So మీకు టీమ్ మీటింగ్ ఉంది, మీటింగ్ అయిపోయింది, అందరు బయటికి వెళ్తున్నప్పుడు అందరితో పాటు వెళ్ళడంలో తప్పలేదు. కానీ ప్రతిసారి మార్నింగ్ బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నారు, నైట్ వండుకోలేక ఓపిక లేక బయట నుంచి ఆర్డర్ పెట్టారు, కానీ లంచ్ మాత్రం ఆఫీస్ దగ్గర కాబట్టి బయట లంచ్కి వెళ్తున్నారు. సో ఇలా లంచ్కి వెళ్తున్నప్పుడు బయట లంచ్కి ఒకసారి మీరు ఇప్పిస్తారు, ఇంకోసారి కొలీగ్స్ ఇప్పిస్తారు. యావరేజ్గా ఇలా చూసుకున్నా నెలకు ఒక 3,300 అవుతుంది, అంటే సంవత్సరానికి 39,600 అవుతుంది. సో లంచ్ బయట ఎక్కువగా తింటున్నా అది కూడా హెల్త్ ప్రాబ్లమ్స్కి ఎక్కువగా దారితీసే అవకాశాలు ఉంది. ఎంత 3 స్టార్ రెస్టారెంట్ అయినా 5 స్టార్ రెస్టారెంట్ అయినా అది కమర్షియలే, వాళ్ళు కమర్షియల్ యాంగిల్లోనే ఆలోచిస్తారు. సో దీనికి జిఎస్టీలు అవి ఇవి యాడ్ అవుతూ చాలా బర్డెన్ పెరుగుతూ ఉంటుంది. ఇది కూడా మన సంపదను కరిగించే ఒక హ్యాబిట్. నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్. యాక్చువల్గా ఓన్ వెహికల్ ఓకే, ఓన్ వెహికల్ తీసుకున్నాము, అది చాలా దూరంగా ఉన్న వెహికల్ సింబాలిక్గా వాడుతున్నాము. వెహికల్ తీసుకోవడంలో తప్పలేదు, దాన్ని వాడడంలో కూడా తప్పలేదు. ఓకేనా? కంపెనీ నీకు వెహికల్ ఇస్తున్నా నీ సొంత వెహికల్ తీసుకెళ్లాల్సినంత రేంజ్ అవసరం ఉందా? హ్యాపీ. ఒకవేళ మీరు మీకు అది పెద్ద బర్డెన్ కాకపోతే నష్టం లేదు. కానీ మీకు వస్తున్న శాలరీలో బడాయి చూపించుకోవడానికి ఓన్ వెహికల్ మీద వెళ్ళిపోతూ ఉంటే అది యావరేజ్గా నెలకి అది ఒక మీ ఆఫీస్ టైమింగ్స్ని బట్టి 10,000 నుంచి 12,000 అవుతుంది. సో సంవత్సరానికి అది ఒక 1,20,000 దాకా పోతుంది. ఈ బర్డెన్ తగ్గించుకోవడానికి బాగా అర్జెంట్ వర్క్ ఉందంటే ఓన్ వెహికల్ మీద వెళ్ళొచ్చు, లేదా కొంచెం ముందే ఓలా ఊబర్ బుక్ చేసుకున్నా సరే అది 50% బర్డెన్ తగ్గిపోతుంది. పాసిబిలిటీ ఉంటే ట్రై చేయండి. ఎందుకంటే నీ కంపల్సరీ నువ్వు పెట్టగలిగే స్థాయిలో ఉన్నావు, హ్యాపీ, నీ ఇన్వెస్ట్మెంట్స్ బాగున్నాయి, రేపు నువ్వు జాబ్ చేయకపోయినా ఒక 10-20 సంవత్సరాలు డోకా లేదు, మొత్తం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బాగుంది అంటే దాంట్లో వెళ్ళాల్సిందే వెహికల్, ఇంకా అది లైఫ్ని ఎంజాయ్ చేయకపోతే ఎందుకు? కానీ అలాంటి సిచ్యువేషన్ లేదు, నీ శాలరీ నుంచే ఈఎంఐ ఆల్రెడీ వెళ్ళిపోతుంది. ఓకే, కంపెనీ వెహికల్ ఇచ్చినా కావాలని నీ వెహికల్లో వెళ్తున్నావు లేదా బర్డెన్ పెంచుకుంటున్నావు అంటే అది వేస్ట్ ఖర్చు అవుతుంది. ఒకసారి ఆలోచించాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి కాస్మెటిక్స్. బ్రాండెడ్ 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 అని చెప్పేసి చాలామంది ఈ కాస్మెటిక్స్ మీద ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నారు. ఓకే, సో మనకి ఇండియాలో ఆర్గానిక్ కూడా చాలా వస్తువులు కాస్మెటిక్స్ సంబంధించి చాలా అవైలబుల్ ఉన్నాయి. బ్రాండెడ్ ఆరాటంలో పడిపోయి ఖర్చు ఎక్కువ పెట్టేస్తున్నాం. సో వీటికి యావరేజ్గా 2,500 పర్ మంత్ అవుతుంది, సంవత్సరానికి 30,000 దాకా అవుతుంది. ఒకసారి ఎంతవరకు ఇది రిజల్ట్ కనబడుతుంది, ఎంతవరకు నిజంగా బ్రాండెడ్ ఉంది, సో ఇంట్లో ఇంకా దీనికి ఏమైనా ఆల్టర్నేట్ చేసుకోవచ్చా, లేదా మన ఆయుర్వేదంలో కానీ ఇండియాలో కానీ ఆర్గానిక్గా దొరికేటి ఇంకేమన్నా బ్రాండెడ్ కాస్మెటిక్స్ ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి last one, credit card late fees. ఇవి కూడా యావరేజ్గా చిన్న చిన్నగా కలుపుకుంటే అన్నీ కలుపుకుంటే ఒక 1000 రూపాయల దాకా అవుతుంది, సంవత్సరానికి 12,000 దాకా అవుతుంది. ఇవన్నీ లెక్కలేయండి ఒక్కసారి కూర్చొని. నిజంగా మీకు ఇప్పుడు నేను చెప్పిన బ్రాండ్స్ అన్నిట్లలో చూడండి. ఎగ్జాంపుల్కి ఫుడ్ డెలివరీకి ఎంత ఖర్చు అవుతుంది లెక్క తీయండి, ఆల్కహాల్కి ఎంత ఖర్చు అవుతుంది, సిగరెట్కి ఎంత ఖర్చు అవుతుంది, మొబైల్ ఫోన్ అప్డేట్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, బ్రాండెడ్ క్లాత్స్కి ఎంత ఖర్చు అవుతుంది, ఓకే, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్కి ఎంత ఖర్చు అవుతుంది, బాటిల్డ్ వాటర్ బాటిల్ ఎంత ఖర్చు అవుతుంది, కాఫీ షాపులకి ఎన్నిసార్లు పోతున్నాం ఎంత ఖర్చు అవుతుంది, ఓకేనా. తర్వాత లంచ్కి ఒక మంత్లో ఎన్నిసార్లు పోతున్నాం ఎంత ఖర్చు అవుతుంది, కాస్మెటిక్స్కి ఎంత ఖర్చు అవుతుంది, క్రెడిట్ కార్డు లేట్ ఫీజులు ఎంత వస్తున్నాయి, ఒక్కసారి లెక్క చూసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన 1 లక్ష రూపాయల జీతం ఎబో ఉన్న ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు ఈ ఖర్చులన్నిటికీ ఇలానే ఖర్చు చేసుకుంటూ పోతే వాళ్ళకి తెలియకుండానే దాదాపుగా 40,000 పోతున్నాయి బాస్, 40,800. సో సంవత్సరానికి 5,22,000 అవుతుంది ఇది.
నేను యావరేజ్ లెక్కేసా. మీ ఒక్కసారి మీ క్యాలిక్యులేషన్ చూసుకోండి. ఇదే 5,22,000లో లైఫ్ని ఎంజాయ్ చేయొద్దు, మొత్తం మడిగట్టుకొని కూర్చోమని నేను చెప్పట్లా. ఎంజాయ్మెంట్ అంటే అనేది ఉండాలా. సో ఎంజాయ్మెంట్ లేకుండా ఇవన్నీ రావు. లైఫ్ ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. ప్రతిదీ మడిగట్టుకొని కూర్చోవాలి, ఏం తినొద్దు ఏం తాగొద్దు అని నేను అనట్లా. దీన్ని సగానికి తగ్గించామనుకుందాం, నెలకి ఒక 20,000 అవుద్ది, ఇంకొక 20,000 సేవ్ అయినట్టే కదా. ఈ 20,000ని మనం జస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసామనుకుందాం, ఒక 14% ఇచ్చిన యావరేజ్గా ఒక 10 years invest చేసుకున్న దాదాపుగా 20,000 చొప్పున ఈ అమౌంట్ ఏదైతే వేస్ట్ అయిపోతుందో ఈ అమౌంట్ మనం సేవ్ చేసుకుంటే ఒక 10 years చేసిన 50 lakhs అవుతుంది. ఇది ఒక 20 years ఇదే కంటిన్యూ చేసామనుకుందాం, ఒక 20 years దాదాపుగా 2.5 కోట్లు సేవ్ అవుతుంది. హ్యాబిట్స్ని కంట్రోల్ చేస్తూ వాటికి ఒక budget పెట్టుకొని ఆ budget దాటకుండా చూసుకుంటూ బడాయికి పోకుండా అన్నీ చూడాలి. ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటే సగం అమౌంట్ మిగులుతుంది. ఈ అమౌంట్ తోటి ఒక 2 కోట్లు సేవ్ చేసుకునే ఛాన్స్ ఉందంటే ఎందుకు పోగొట్టుకోవాలి? ఓకే, సో సంపాదిస్తున్నప్పుడే మనము సంపాదన ఆగిపోయిన తర్వాత ఎలా బతకాలనేది ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలి. సంపాదించిందంతా ఖర్చు పెట్టేస్తే ముసలోళ్ళం అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం మిగలదు. పిల్లలు సంపాదిస్తారు, పిల్లలు సేవ్ చేస్తారంటే ఏమో ఎవరి లైఫ్ ఎలా ఉంటుంది ఎవడికి తెలుసు. నువ్వు సంపాదిస్తున్నప్పుడు నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించవచ్చు కదా, నీ రిటైర్మెంట్ గురించి నువ్వు ప్లాన్ చేసుకోవచ్చు కదా. పిల్లలు సంపాదిస్తే వాళ్ళే చూస్తారంటే వాడు ఎక్కడుంటాడో, వచ్చే కోడలో అల్లుడో ఎలా ఉంటారో, అసలు వాడి సిచ్యువేషన్ సంపాదించే పొజిషన్లో ఉంటాడో లేకపోతే ఇంకేదైనా హెల్త్ ప్రాబ్లం వస్తుందో తెలియదు కదా. మన చేతిలో ఏముంది, ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియని లైఫ్. అలాంటప్పుడు జరుగుతున్న దాంట్లో మనకి కొద్దిగా జాగ్రత్తతోటి కొంచెం కొంచెం ప్లాన్ చేసుకొని ఖర్చులు కొంచెం తగ్గించుకొని కొంచెం ఇన్వెస్ట్ చేస్తే లైఫ్లో బాగా సెటిల్ అవ్వచ్చు కదా. ఒకసారి ఆలోచించండి. సో నేను ఇంకేదైనా ఖర్చు మిస్ అయ్యానా? ఒకసారి మిస్ అయితే కామెంట్లో పోస్ట్ చేయండి, సార్ మీరు ఈ ఖర్చు చెప్పడం మర్చిపోయారు సార్ అని. సో అది మన వ్యూవర్స్కి హెల్ప్ అవుతుంది కదా. ఓకే, ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఇచ్చే కామెంట్ ఇంకొకరికి హెల్ప్ అవుతున్నప్పుడు మీరు కామెంట్ రూపంలో హెల్ప్ చేస్తున్నట్టే, ఒకరికి అవేర్నెస్ తీసుకొస్తున్నట్టే, వాళ్ళని ఫైనాన్షియల్ ఎడ్యుకేట్ చేస్తున్నట్టే మీరు ఫైనాన్షియల్గా. అలాంటి దాంట్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి. ఓకే, సో ఈ వీడియోలో ఏం నచ్చిందో కామెంట్ చేయడం, ఈ వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నా మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మనీ మంత్రం ముందుంటుంది. Go self made.